దివ్యాంగులకు ఎదురవుతున్న రైల్వే సమస్యలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. కేంద్ర రైల్వే శాఖ దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశం మొత్తం మీద రైల్వే బోగీల్లో దివ్యాంగులకు సౌకర్యాలు కల్పించడంలో వెనకంజలోనే ఉన్నట్లుగా కనబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఇది ఒక దివ్యాంగులకు సంబంధించిన దివ్యాంగుల డబ్బా, వికలాంగ డబ్బా. ఈ డబ్బాలో జనరల్ వ్యక్తులు ఎక్కిపోవడంతో దివ్యాంగులకు అనుకున్న విధానాల్లో సౌకర్యాలు అందకపోవడం, దివ్యాంగులు సమస్యల్లో ఇరుక్కోవడం, కేవలం బాత్రూమ్ వచ్చినా బాత్రూమ్ని ఉపయోగించుకునే పరిస్థితి. ఇలాంటి దివ్యాంగుల బోగీల్లో జనరల్ వ్యక్తులు ఎక్కిపోవడంతో చాలా సమస్యలను ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి దీనిపైన రైల్వే శాఖ స్పందించి సరైన విధానంలో ఈ యొక్క వికలాంగుల యొక్క డబ్బాలను రైల్వే శాఖ ప్రతి ఒక్క రైలుకి కూడా ఇరువైపులా రెండు డబ్బాలు పెట్టే దిశగా చర్యలు చేపట్టాలని, అట్లాగే దివ్యాంగుల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వికలాంగుల యొక్క బోగీల నిమిత్తం ఆ సమస్యలను పరిష్కరించడానికి కావలసిన మౌలిక వసతులు కల్పిస్తూ, భద్రతా సౌకర్యాలని ఏర్పాటు చేస్తూ, అన్ని రైళ్ళలో క్రమశిక్షణ చర్యలను తీసుకునే దిశగా రాష్ట్ర రైల్వే శాఖ అట్లాగే కేంద్ర రైల్వే శాఖ పనిచేయాలని కోరుతున్నాను. చూడండి, ప్రతి ఒక్క దివ్యాంగు, నడవలేని దివ్యాంగులు ఎక్కుతారు, చూడలేని దివ్యాంగులు ఎక్కుతారు, వినబడలేని దివ్యాంగులు ఎక్కుతారు. వారికి ఎన్నో మౌలిక విధానంలో సమస్యలు ఉంటాయి. బాత్రూమ్కి వెళ్ళే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పేషెంట్లైన దివ్యాంగులు ఈ యొక్క రైల్వే వికలాంగులు డబ్బాలో ఎక్కుతారు. వీరి యొక్క పరిస్థితిని గమనించుకొని గార్డ్స్ రెండు వైపులా సరైన చర్యలు చేపట్టి ప్రతి స్టేషన్లో కూడా పర్యవేక్షణలు చేస్తూ దివ్యాంగుల డబ్బాలో దివ్యాంగులు మాత్రమే మరియు ఎస్కార్డులు మాత్రమే ఎక్కే దిశగా చర్యలు చేపట్టే విధానంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి రూల్స్ను తీసుకుని వస్తున్నారు. కానీ ఆ రూల్స్ను అమలు చేసే విషయంలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. కాబట్టి దాని విషయంలో శ్రద్ధ చూపాలని కోరుతున్నాం.